వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పారిశుద్ధ్య కార్మికులకు, మెప్మా సిబ్బందికి ఆరోగ్య పరిరక్షణ లక్ష్యంగా మెడికవర్ ఆసుపత్రి ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంపును నిర్వహించారు. ఈ మెగా ఉచిత వైద్య శిబిరాన్ని కమిషనర్ డాక్టర్ అశ్విని తానాజీ వాకాడేతో కలిసి మేయర్ గుండు సుధారాణి ప్రారంభించారు. మెగా హెల్త్ క్యాంపులో డయాబెటిక్, ఆర్థో, కార్డియో, జనరల్ ఆరోగ్య చెకప్లతో పాటు దానికి సంబంధించిన పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేసినట్లు మెడికవర్ హాస్పిటల్ డైరెక్టర్ వినోద్ తెలిపారు.
వచ్చినాక నీకు పంపిస్తారు. సాయంత్రం వరకు వార్త కాలేజీలు, స్కూళ్ళు స్టార్ట్ అయినాయి.
ఇవాళ జిహెచ్ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి పెట్టిన హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ ఆధ్వర్యంలో mayor madam and commissioner madam ఆధ్వర్యంలో జరిగిన ప్రోగ్రాంలో మెడికల్ హాస్పిటల్ పరంగా మా తరపున ఒక సేవ అనేది మేము ఇవాళ క్యాంప్ అరేంజ్ చేశాము. ఇక్కడ మా హాస్పిటల్ నుంచి సేవలు అందించడానికి సిక్స్ కన్సల్టెంట్స్ వచ్చారు. మన senior physician, senior cardiologist, interventional cardiologist, senior general surgeon, senior gynaec gynecologist, orthopedic surgeon and medical officers with pulmonologist for మన మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న అందరు కర్మచారులకు సేవలు అందించడానికి. ఈ ప్రోగ్రామ్ అండర్లో ఫోర్ సెషన్స్లో మేము క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. ఇవాళ ఫస్ట్ క్యాంప్ స్టార్ట్ అయింది. ఆ, ఆ, దాదాపు వెయ్యి మంది పేషెంట్స్లని మేము సర్వీస్ ఇస్తున్నాం ఇవాళ. ఇలాగే ఇంకా నెక్స్ట్ ఫేజ్లో త్రీ క్యాంప్స్ అరేంజ్ చేస్తున్నాము. అండ్ మా మార్కెటింగ్ టీమ్, డిజిటల్ బ్రాండింగ్ ఇవి అందరు వాళ్ళు కోఆర్డినేట్ చేస్తున్నారు. మా సీనియర్ కన్సల్టెంట్స్ ఇందులో మనకు సహకారం చేస్తున్నారు. హాస్పిటల్ పరంగా ఇవాళ మనం ఒక four thousand five seven fifty rupees వచ్చే టెస్టులు అన్ని ఒక నైన్ ట్రిపుల్ నైన్ ప్యాకేజ్లో మనం పెట్టాము. ఆ, ఇవాళ దానికి ఒక పోస్టర్ ఇనాగ్రేషన్ కూడా అయింది. సో ఉన్న ప్రస్తుతానికి ఉన్న seasons changes and Covid verge వర్జ్లో ఉంది. ఆ, అది ఒకటి గుర్తుంచుకొని ఒక ప్యాకేజ్ రెడీ చేశాము. ఇందులో వేరే టెస్టులతో పాటు కోవిడ్ ర్యాపిడ్ టెస్ట్ కూడా ఇంక్లూడ్ చేశామండి. So this will be very helpful for the patients and for the community, and this service will be continuing from Medicover Hospitals. Thank you.
Your good name, sir?
Doctor Vinod Kashetkar, medical superintendent.
Fair మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.